అత్తయ్య గారి గురకతో మీరు ఇబ్బంది పడుతున్నారు కదా వదినా, మా గదిలోకి వచ్చి పడుకోండి, మీ తమ్ముడు మామయ్య గారి గదిలోకి వెళ్ళి పడుకుంటారు అని అడిగింది అక్షర. అమ్మో వద్దమ్మా, ఎవరి గదిలో వాళ్ళు పడుకుంటేనే అందరికీ క్షేమం అని కంగారుగా చెప్పి తన తల్లి రూంలోకి వెళ్ళిపోయింది సరోజ. ఈ విధంగా అక్షర తన వదినను బాగా ఆటపట్టిస్తుంది. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. తల్లి కూతురు ఎలాంటి ప్లాన్ వేసినా దాన్ని తిప్పికొడుతూ వారికి బుద్ధొచ్చేలా చేయడమే అక్షరకు దినచర్యగా మారిపోయింది. అక్షర మామగారు తనకి ప్రతి విషయంలోనూ ఎంతో సహాయం చేస్తూ ఉంటారు. వర్క్ ఉన్నంతసేపు తన రూంలో కూర్చొని వర్క్ చేసుకోవడం, ఆ తర్వాత ప్రకాశం గారితో కూర్చొని కబుర్లు చెప్పడం, మధ్య మధ్యలో అత్తకి ఆడపడుచుకి బుద్ధి చెప్పడంతోనే తన రోజంతా గడిచిపోయేది అక్షరకి. ఒక మధ్యాహ్నం వేళ మామిడి ముక్కల మీద ఉప్పు కారం చల్లుకొని తింటూ మాట్లాడుకుంటూ ఉంటారు ప్రకాశం గారు అక్షర. అవును మామయ్య, వదిన వచ్చి ఇన్ని రోజులు అవుతుంది కదా, తన భర్త అదే సురేష్ అన్నయ్య గారు ఏమీ అనుకోరా? కనీసం కాల్ చేసి పిలిచినట్టుగా కూడా లేరు అని ఆశ్చర్యాన్ని వ్యక్తపరుస్తూ అడిగింది అక్షర.
అదా, అదెందుకు అడుగుతావులేమ్మా.
అని నీరసంగా అన్నారు ప్రకాశం గారు. అదేంటి మామయ్య, ఏం జరిగింది చెప్పండి
పెళ్ళైన మొదట్లో సరోజ అలిగి వచ్చేసిన ప్రతిసారి సురేష్ కూడా వెనకే వచ్చి తనని బ్రతిమిలాడుకుని తీసుకుని వెళ్ళేవాడమ్మా. ఆ తంతు ఏడాది పాటు అదే విధంగా జరిగింది. కానీ సరోజలో ఏ మార్పు రాలేదు. సురేష్ మాత్రం ఎంతకని ఓపిక పడతాడు చెప్పు. అందుకే అందుకే తన ఇష్టానికి వదిలేసినట్టున్నాడు. సంవత్సర కాలంగా సరోజ రావడం, తనకి నచ్చినన్ని రోజులు ఇక్కడే ఉండడం, నచ్చినప్పుడు వెళ్ళడం, ఇదే జరుగుతుందమ్మా. అసలు ఈ విషయంలో సురేష్ కల్పించుకోవడమే మానేసినట్టున్నాడు పాపం. నేనేదైనా నచ్చజెప్పపోతే నేను ఇక్కడికి రావడం మీకు ఇష్టం లేదా నాన్నా అని చెప్పి పెద్ద రాద్ధాంతం చేస్తుంది. అది తానా అంటే మీ అత్తయ్య తందానా అంటుంది. అందుకే ఇది ఇలా తయారయిందమ్మా. అతన్ని తలుచుకుంటే ఒక్కొక్కసారి నాకు చాలా జాలిగా ఉంటుంది. అంతా నా గయ్యాలి పెళ్ళం గారాబం వల్లే.
అని లక్ష్మమ్మను తలుచుకుని బాగా తిట్టుకున్నారు ప్రకాశం గారు. అవును మామయ్య, పాపం అన్నయ్య గారు, ఆయనకు కూడా తన భార్యతో కలిసి సంతోషంగా ఉండాలి అని ఉంటుంది కదా. ఏది ఒకసారి కాల్ చేయండి, నేను అన్నయ్య గారితో మాట్లాడతాను అని ఎంతో ఆప్యాయంగా అడిగింది అక్షర. ఆ మాటలకు సురేష్కి కాల్ చేసి ముందు తను మాట్లాడి ఆ తరువాత అక్షరకి ఫోనిస్తారు. అక్షర తనని తాను పరిచయం చేసుకొని చాలాసేపు సురేష్తో మాట్లాడిన తరువాత ఒక నిర్ణయానికి వచ్చింది.
అన్నయ్య గారితో మాట్లాడిన ఈ కొద్దిసేపటిలోనే తను ఎంత నిదానస్తుడో, ఎంత మంచివాడో కూడా అర్థమవుతుంది కదా. పాపం, ఇలాంటి మంచివాణ్ణి బాధ పెడుతూ వదిన వచ్చి ఇక్కడే నెలల నెలలు తరబడి ఉండిపోతుంది. ఇది అస్సలు కరెక్టుగా లేదు మామయ్య, మనం ఏదో ఒకటి చేసి తీరాల్సిందే అని అక్షర తన మామగారితో చెప్పింది.
అవును తల్లి, దాని సంసారాన్ని అదే చేతులారా పాడు చేసుకుంటుంది. నాకు ఏదో ఒకటి చెయ్యాలి అనే ఉంది, కానీ ఏం చేయగలమమ్మా? ఏదైనా చేద్దామా అన్న ఆలోచన వస్తేనే మీ అత్తగారు నెత్తిమీద నోరేసుకొని పడిపోతుంది. ఇంకా మనం ఏం చేయగలం చెప్పు అక్షర.
అని చాలా దీనంగా అన్నారు ప్రకాశం గారు. సరే మామయ్య గారు, నా దగ్గర ఒక మంచి ప్లాన్ ఉంది అని చెప్పి తన ప్లాన్ గురించి ప్రకాశం గారికి పూర్తిగా వివరిస్తుంది అక్షర. కొద్దిసేపటి తరువాత వారిద్దరి ప్లాన్ గురించి అర్జున్కి కూడా ఫోన్ చేసి చెప్తారు. ఆ రోజు సాయంత్రం అర్జున్ ఆఫీస్ నుండి వస్తూనే మల్లెపూలు స్వీట్స్ తీసుకొని వచ్చి ఇంట్లోకి రాగానే హాల్లో నిలబడి అక్షరని గట్టిగా పిలుస్తాడు. ఆ పిలుపుకి అక్షరతో పాటు సరోజ కూడా తన రూమ్ నుండి బయటకు వస్తుంది. ఏంటి అర్జున్, ఏంటి పిలిచావు అని చాలా అందంగా నవ్వుతూ అడిగింది.
ఇదిగో, ఇవి నీకోసమే.
అని మల్లెపూలు స్వీట్స్ అక్షరకు ఇస్తాడు. అయ్యో అర్జున్, ఇవేవో రూంలోకి వచ్చిన తర్వాత కూడా ఇవ్వొచ్చు కదా, ఇలా హాల్లోనే నిలబెట్టి ఇవ్వాలా నువ్వు అని సిగ్గుపడుతూ అడిగింది అక్షర.
నా ఇల్లు, నా భార్య, నా ఇష్టం. నేనెక్కడైనా ఇస్తాను, తప్పేంటి?
అని అడిగాడు అర్జున్. అబ్బా, ఏమీ లేదులే, నీకు సర్వహక్కులు ఉన్నాయి అని నాక్కూడా తెలుసులే అని సిగ్గుపడుతూ తన గదిలోకి వెళ్ళిపోయింది అక్షర. అదంతా చూస్తూ తన రూంలోకి వెళ్ళిపోయింది సరోజ. తనకి సురేష్ గుర్తొస్తాడు. పెళ్ళైన మొదట్లో అతను కూడా ఇంతే ప్రేమగా ఉండేవాడు. కాని ఈ మధ్యకాలంలో తమ మధ్య అంత చనువు, ప్రేమ తగ్గిపోయాయి. ఇద్దరి మధ్య వచ్చిన దూరానికి కారణం తానే అని తెలిసినప్పటికీ ఒప్పుకోని మొండి పంతం సరోజది. ఆ రోజు రాత్రి భోజనాల సమయం అయ్యింది. అమ్మా సరోజ, తమ్ముణ్ణి పిలువవే, భోజనం చేద్దాం అని చెప్పింది లక్ష్మమ్మ. అలాగే అమ్మా అని చెప్పి డోర్ నాక్ చేయకుండా డోర్ ఓపెన్ చేసేసింది సరోజ. బెడ్ మీద కూర్చొని ఉన్న అక్షర పాదాన్ని తన ఒళ్ళో పెట్టుకుని తన కాలుని నొక్కుతూ ఉంటాడు అర్జున్. అది చూడగానే కోపంతో గట్టిగా అరిచింది సరోజ.
రే అర్జున్, ఏంట్రా ఏంటి నువ్వు చేస్తున్న పని? నీ బుర్ర బుద్ధి రెండూ పనిచేస్తున్నాయా లేదా? అక్క అంత గట్టిగా అరిచినప్పటికీ అర్జున్ అక్షర పాదాల్ని వదలకుండానే
ఏంటక్కా ఏంటి?
అని అడిగాడు. ఏంటి అని నన్ను అడుగుతున్నావా? ఏంట్రా నువ్వు చేసేది? పెళ్ళాం కాళ్ళు పట్టడానికి నీకు సిగ్గులేదారా అని కోపంగా అరిచింది. అందులో తప్పేముంది వదినా అని అడిగింది అక్షర. బుద్ధి లేకుండా మొగుడితో కాళ్ళు పట్టించుకుంటూ పైగా తప్పేముంది అని మళ్ళీ నన్ను అడుగుతున్నావా నువ్వు? ఆ గదిలో మేము ఎలాగైనా ఉంటాము, కాని మీరు లోపలికి వచ్చే ముందు తలుపు తట్టి రావాలి కదా వదిన. మీరు తలుపు తట్టకుండా లోపలికి వచ్చేసిందే కాక మళ్ళీ నాపై అరుస్తున్నారా అని కోపంగా అడిగింది అక్షర. గదిలో అయినా గది బయట అయినా మొగుడికి అత్తమామలకి అత్తవారింటికి ఓ గౌరవం ఇవ్వడం కోడలిగా నీ బాధ్యత. ఎంత నువ్వు ఉద్యోగం చేస్తే మాత్రం ఇంతగా నా తమ్ముణ్ణి నీ కొంగున కట్టేసుకోవాలి అని అనుకుంటున్నావా? ఇదేనా నీ సంస్కారం? అయినా నీకెక్కడ సంస్కారం ఉందిలే, ఎవరైనా నేర్పించి చస్తే కదా అని తన కఠినమైన మాటలతో అక్షరని బాధ పెట్టాలి అని చూస్తుంది సరోజ. ఆ మాట తన వదిన నోటి నుండి రావాలి అనే అక్షర ఇదంతా చేస్తుంది. ఇంక దొరికిందే సందు అని అనుకుని అక్షర, ఓహో నాకెవరూ లేరు సరే, మీకైతే మీ అమ్మగారు నాన్నగారు ఉన్నారు కదా, మరి మీ సంస్కారం ఏమైంది అని సూటిగా అడిగింది అక్షర. ఏంటి నన్నే అంత మాట అంటావా నువ్వు? ఎంత ధైర్యమే నీకు అని కోపంగా చూసింది సరోజ. ఉన్నదేగా అన్నాను. నేనేమైనా మీలాగా అత్తమామలను ఇంట్లో నుండి పంపించేశానా? లేక ఆడపడుచుని ఇంటికి రానంతగా బాధపెట్టానా? అదీకాక భర్తని పట్టించుకోకుండా గాలికి వదిలేసి పుట్టింట్లో పడి ఏడుస్తున్నానా అని అంది అక్షర. ఎంతసేపటికి భోజనానికి ఎవ్వరూ రాకపోవడంతో లక్ష్మమ్మ అక్కడికి వస్తుంది. అమ్మా అమ్మా విన్నావంటే నీ కోడలు నన్ను ఎన్నేసి మాటలు అంటుందో అని నట్టింట్లో కూర్చొని ఏడవడం మొదలుపెట్టింది సరోజ. ఏ ముహూర్తాన నా ఇంట్లో అడుగు పెట్టావో కాని నువ్వు వచ్చినప్పటి నుండి నాకు నా కూతురికి మనశ్శాంతి అనేదే లేకుండా పోయింది కదే. ఇప్పుడు ఏకంగా నా కూతుర్ని ఇన్నేసి మాటలు అంటూ ఏడిపిస్తున్నావు కదూ. అసలే అది అత్తవారింట్లో ఎన్నో బాధలు పడి కొద్దిగా విశ్రాంతి తీసుకుందామని పుట్టింటికి వస్తుంది. ఇక్కడ చూస్తే నువ్వు దాన్ని రాచి రంపాన పెడుతున్నావు. అది చాలదు అన్నట్టు మాటలతో కూడా హింసిస్తున్నావు కదూ.
అని గట్టిగా తిట్టిపోసింది లక్ష్మమ్మ. ఆ మాటలకు అక్షర, అయ్యో ఇప్పుడు నేనేమన్నానత్తయ్యా, కోడలు ఎంత సంస్కారంగా పద్ధతిగా మసులుకోవాలో అని వదిన నాకు చెబుతూ ఉంటే ముందు అవన్నీ తను పాటిస్తే బావుంటుంది అని అన్నాను, అంతే అత్తయ్యా అని చాలా అమాయకంగా బదులిచ్చింది అక్షర. ఇప్పుడు నువ్వు గుర్తు చేసే వరకు నా కూతురికి అవేమీ తెలియవు అని నీ ఉద్దేశమా? తనకు సురేష్ అన్న తన అత్తగారిల్లన్నా ఎంతో గౌరవం అభిమానం ఉన్నాయి అని చాలా కాన్ఫిడెంట్గా చెప్పింది లక్ష్మమ్మ. ఓహో అవునా, ఉంటే అన్నీ వదిలేసి ఇన్ని రోజులుగా మన ఇంట్లోనే ఎందుకుంటారు అని అడిగింది అక్షర. ఏదో చుట్టం చూపుగా వచ్చింది, రేపో మాపో వెళ్ళిపోయి అన్నీ తనే చక్కబెట్టుకుంటుందిలే అని అంది లక్ష్మమ్మ. ఆ మాటలకు సరోజ, అదేంటమ్మా అంటే నేను రేపు వెళ్ళిపోవాలా అని బిక్కముఖం వేసుకుని అడిగింది. అదేగా వదిన అత్తయ్యగారు చెప్తున్నారు. ఎంతైనా అత్తయ్య చాలా మంచివారు, పద్ధతి తెలిసినవారు, అందుకే మీకు మంచి చెబుతున్నారు, వినండి. వచ్చి నెల రోజులు కూడా అవ్వకుండానే తిరిగి వెళ్ళిపోవాల్సి వస్తున్నందుకు చాలా బాధగా ముఖం పెట్టింది సరోజ. ఆ రోజు రాత్రి అలా గడిచిపోతుంది. మరుసటి రోజు ఉదయాన్నే చెప్పా పెట్టకుండా వస్తాడు సురేష్. ఉదయాన్నే ఒక్కసారిగా గుమ్మం ముందు సురేష్ని చూసి అవాక్కయింది సరోజ. మీరేంటిక్కడ వస్తున్నట్టు నాకు ఫోన్ కూడా చేయలేదు? ఇంతలో అక్షర గది నుండి బయటకు వచ్చి, సర్ప్రైజ్ ఇద్దామనుకున్నారేమో వదినా అని నవ్వుతూ అంది. సర్ప్రైజా నా బొంద అని తన మనసులో తిట్టుకుంది అక్షర. వెంటనే కల్పించుకుని ప్రకాశం గారు
అయ్యో, దుర్ముహూర్తం వచ్చేసేలా ఉందమ్మా, ఇంకా త్వరగా బయలుదేరండి.
అని అన్నారు. అదేంటి నాన్న అలా వెళ్ళిపోమంటున్నారు మీరు? ఆయన ఇప్పుడే కదా వచ్చింది, ఒక నాలుగైదు రోజులు ఉండి వెళ్తాము. ఆ మాటలకు సురేష్
ఏంటి నాలుగైదు రోజుల? ఇంకా నయం, నాకు చాలా అర్జెంట్ పని ఉంది సరోజా, నేను వెంటనే వెళ్ళిపోతానని ముందే మామయ్య గారితో చెప్పే వచ్చానులే.
ఆ మాటలు విని సరోజ ఏడుపు ముఖం పెట్టుకుని తన తల్లి వైపు దీనంగా చూసింది. ఇంక చేసేది ఏమీ లేక లక్ష్మమ్మ జాగ్రత్తగా వెళ్ళిరామ్మా అన్నట్టుగా చూసింది. కూతుర్ని సాగనంపటానికని బయటకు వచ్చి, ఇంటికి వెళ్ళగానే ఫోన్ చేయమ్మా, నేను వెళ్ళి వస్తానమ్మా అని మళ్ళీ చెప్పింది సరోజ. తల్లి కూతురు అలాగే మాట్లాడుకుంటూ పది నిమిషాల్లో ఇరవై సార్లు వెళ్తున్నట్టు చెప్పింది సరోజ. కాని అడుగు మాత్రం ముందుకి వేయడం లేదు.
అమ్మా వెళ్తున్నానమ్మా, ఇక ఇప్పట్లో నాకు రావడం కుదరకపోవచ్చు అని సాగదీస్తూ చెప్పింది. నీకు వీలు కుదిరినప్పుడల్లా రా తల్లి, ఇదిగో ఈ డబ్బులు ఉంచు అని కొంత డబ్బు తీసి కూతురి చేతిలో పెట్టింది లక్ష్మమ్మ.
హో గాడ్, ఇప్పుడు ఇప్పుడు వెళ్తుంది అక్క
అని అన్నాడు అర్జున్. మెరుస్తున్న కళ్ళతో ఆ డబ్బుని తీసుకోపోయింది సరోజ. కాని అంతలోనే అడ్డుకున్నాడు సురేష్.
తనకెందుకు అత్తయ్యా అంత డబ్బు? తనకి ఏ అవసరం వచ్చినా చూసుకోవడానికి నేనున్నాను కదా
అని అన్నాడు. అయ్యో, నువ్వు చూసుకోవని కాదు బాబూ, ఏదో తల్లిగా నా సంతోషం
ఇప్పుడు మీ అబ్బాయికి పెళ్ళయింది కదా, రేపో మాపో ఓ మనవడో మనవరాలో వస్తారు. అప్పుడు మీకు చాలా ఖర్చులుంటాయండి. ఇప్పటి నుండే మీరు డబ్బులు జాగ్రత్త చేసుకోవాలత్తయ్యా
అని నవ్వుతూ చెప్పి సరోజని బలవంతంగా లాక్కెళ్ళినట్టుగా తీసుకెళ్లాడు సురేష్. ఆ తరువాత లక్ష్మమ్మ బరువెక్కిన గుండెతో, ఇంకొక్కసారి నా కూతుర్ని ఎవరైనా ఇలా బాధ పెట్టాలి అని చూస్తే మాత్రం నేనేం చేస్తానో నాకే తెలియదు అని గట్టిగా వార్నింగ్ లాంటి వార్నింగ్ ఇచ్చి తన వడ్డీ డబ్బులు కలెక్ట్ చేసుకోవడానికి బయటకు వెళ్ళిపోతుంది
దేవుడి దయవల్ల ఇప్పటికైనా అక్షర ప్లాన్ ఫలించి సరోజకి బుద్ధి వచ్చి తన కాపురం చక్కదిద్దుకుంటే బాగుండు
అని అనుకున్నారు అర్జున్ ప్రకాశం గారు. నువ్వు అంతగా వరి అవ్వకు అర్జున్, వదిన మంచిదే, కాని కాపురం మీద కన్నా డబ్బు బంగారం మీద ఎక్కువ ప్రేమ పెంచుకుంది. వాటికన్నా భర్త ప్రేమ చాలా సంతోషాన్నిస్తుందన్న విషయాన్ని అన్నయ్య గారు తెలిసేలా చేస్తే వదినలో ఖచ్చితంగా మార్పొస్తుంది అని అంది అక్షర.
ఆ మార్పు కోసమే ఎదురుచూస్తున్నామమ్మా.
అన్నారు ప్రకాశం గారు. అలా నాలుగు రోజులు గడిచిపోతాయి. ఒకరోజు ఉదయం అందరూ కలిసి టిఫిన్ చేస్తూ ఉండగా సరోజ నుండి కాల్ రావడంతో లిఫ్ట్ చేసింది లక్ష్మమ్మ. అటువైపు నుండి కూతురు గొంతు వినేసరికి లక్ష్మమ్మకు ప్రాణం లేచి వచ్చినట్టుగా అనిపిస్తుంది. అమ్మా సరోజ, ఎలా ఉన్నావమ్మా? రెండు రోజుల నుండి అసలు ఫోనే చేయట్లేదు నువ్వు అని బాధగా అడిగింది. మీ అల్లుడు నాకంత తీరిక ఎక్కడిస్తున్నారమ్మా అని బాధగా అంది సరోజ. ఏంటమ్మా ఏమైంది? లక్ష్మమ్మ ఫోన్ కొద్దిగా ప్రాబ్లం ఉండడం వల్ల అవతలి వైపు నుండి సరోజ మాట్లాడే మాటలు అన్నీ పైకి వినిపిస్తూ ఉంటాయి. ఆయన ఇంట్లో పని వాళ్ళని తీసేశారమ్మా, ఇంటి పని వంట పని కూడా నాతోనే చేపిస్తున్నారు అని ఏడుస్తూ చెప్పింది సరోజ. అయ్యో నా బంగారు తల్లి, అదేంటమ్మా వెళ్ళే అప్పుడు నీకేం అవసరం వచ్చినా తనే చూసుకుంటాను అని చెప్పి మరీ తీసుకెళ్లాడు కదే, అక్కడి వెళ్ళగానే నిన్ను ఇబ్బంది పెడుతున్నాడా తల్లి అని బాధగా అడిగింది. అవునమ్మా, నేను వచ్చిన మరుసటి రోజు నుండి పనివాళ్లను తీసేశాడు. ఇదేంటని అడిగితే మన పని మనం చేసుకోలేమా, అని గట్టిగా అరిచాడమ్మా. అంతేకాదు, మా అత్తయ్య మామయ్యను కూడా ఇంటికి తీసుకొచ్చేశాడు. వాళ్ళకి చాకరీ చేయలేక నేను చచ్చిపోతున్నానే. నీకు తెలుసు కదా అమ్మా, నాకు వంట సరిగ్గా రాదని. అయినా కూడా నన్నే వంట చేయమని ఇబ్బంది పెడుతున్నాడు. మా అత్తయ్య ఎంచక్కా హాల్లో కూర్చొని వంట ఎలా చేయాలో నాకు అక్కడి నుండే ఆర్డర్ వేస్తుందే. నేను ఎంత జాగ్రత్తగా చేసినా టేస్ట్ కొంచెం అటు ఇటుగానే అవుతూ ఉండడంతో అందరూ కూడా వంకలు పెడుతున్నారే. రెండుసార్లు నా చేతులు కూడా కాలిపోయాయి. ఇలా వంట చేసే అప్పుడు నా చేతులు కాలిపోతున్నాయి అని చెప్పినా కూడా నీ అల్లుడు ఏం పర్లేదు, వంట నేర్చుకునే అప్పుడు ఇవన్నీ చాలా సహజంగానే జరుగుతాయి అని చెప్పి ఆయింట్మెంట్ కొనుక్కొని వచ్చి ఇచ్చాడే. కానీ పని మనిషిని మాత్రం పెట్టట్లేదమ్మా. ఉదయం లేచినప్పటి నుండి రాత్రి పడుకునే వరకు పనులు చేస్తూనే ఉన్నానే. నా ఒళ్ళంతా హూనమైపోయింది. కనీసం మా అత్త మామలను వాళ్ళు ఇంతకు ముందు ఉన్న ఇంటికి పంపించమని చెప్పినా ఆయన వినట్లేదమ్మా. ఈయనలో చాలా మార్పొచ్చిందమ్మా. పైగా ఇక మీద అందరం కలిసే ఉంటాము అని నాకు గట్టిగా వార్నింగ్ కూడా ఇచ్చాడమ్మా. అసలు ఒక్కసారిగా ఈయనలో ఇంత మార్పు ఎందుకొచ్చిందో నాకు ఎంత ఆలోచించినా అర్థం కావడం లేదమ్మా. ఇంతకుముందు ఇలా అస్సలు ఉండేవాడు కాదు. ఏం చెప్పినా వినేవాడు. చిరాకొస్తే నీ ఇష్టం అని అనేవాడు. కానీ ఇప్పుడు మాత్రం నేను చెప్పిందే జరగాలి అంటున్నాడమ్మా. ఇంక నా వల్ల కాదే బాబు, నేను మన ఇంటికి వచ్చేస్తానమ్మా అని ఏడుస్తూ చెప్పింది సరోజ. దాంతో లక్ష్మమ్మ తన కూతురు ఇంటికి తిరిగి రావడం తనకు మనస్ఫూర్తిగా ఇష్టమే అయినప్పటికీ ఇప్పుడు ఇంటి పరిస్థితి వేరుగా ఉండడంతో, లేదు తల్లి, పెళ్ళయ్యాక కూతురు చుట్టం చూపుగా పుట్టింటికి వస్తేనే బాగుంటుంది. అత్తారింటిని వదిలేసి వస్తే నీకు, నీతో పాటు మాకు ఎవరికీ కూడా గౌరవం ఉండదమ్మా. నీకు అక్కడ పనులతోనే కదా ఇబ్బంది. నేను డబ్బులు పంపిస్తాను, నువ్వే పని మనుషులను పెట్టుకో తల్లి అని చెప్పింది. అలా లక్ష్మమ్మ ఫోన్లో మాట్లాడుతూ ఉండగా అక్షర అక్కడికి వచ్చి, కుదరదత్తయ్యా, మీరలా వదినకి డబ్బులు పంపించడానికి నేను ఒప్పుకోనంటే ఒప్పుకోను అని తెగేసి చెప్పింది. ఆ మాటలు విన్న లక్ష్మమ్మకు ఒళ్ళు మండిపోతుంది. నువ్వెవరే మధ్యలో ఒప్పుకోకపోవడానికి? అసలు నీకేంటి సంబంధం? ఆ డబ్బులు నావి, నా ఇష్టం వచ్చినట్టుగా ఖర్చు పెట్టుకుంటాను. మా విషయాల్లో నువ్వెందుకు జోక్యం చేసుకుంటున్నావు అని కసిరింది. నేను ఈ ఇంటి కోడల్ని, ఇంటికి సంబంధించిన ప్రతి విషయాన్ని నేను పట్టించుకునే తీర్తాను. నన్ను దూరంగా ఉండమని చెప్పే అధికారం మీక్కూడా లేదత్తయ్యా అని బదులిచ్చింది అక్షర. ఆ మాటలు అన్నీ ఫోన్లో నుండి వింటున్న సరోజ, అమ్మా అమ్మా అని గట్టిగా అరుస్తుంది. ఆ కేకలకు లక్ష్మమ్మ తన కూతురు లైన్లో ఉంది అన్న విషయం గుర్తు తెచ్చుకొని మళ్ళీ ఫోన్ తీసి మాట్లాడుతుంది. ఏంటమ్మా, నిన్న కాక మొన్న వచ్చింది, నోటికొచ్చినట్టుగా మాట్లాడుతూ పోతుంది. అందులోనూ ఈ పెళ్లి మనం చూసి చేసింది కాదు, అయినా ఎలా ఎగిరెగిరి పడుతుందమ్మా. మీరందరూ ఉండి కూడా నేను ఇక్కడ అనాథలా మిగిలిపోయాను. అక్కడేంట్రా అంటే ఆ అనాథ నోటికొచ్చినట్టు మాట్లాడుతూ ఉంది. అమ్మా, నువ్వు ఏదో ఒకటి చేసి దాన్ని ఇంట్లో నుండి పంపేసేయ్, అప్పుడే నీకు నాకు కూడా మనశ్శాంతి అమ్మా అని అసలే బీపీతో ఊగిపోతూ ఉన్న లక్ష్మమ్మను మరింత రెచ్చగొడుతుంది సరోజ. ఆ తరువాత సరోజ, హమ్మయ్య, నేను అక్కడ ఉండగా ఎలాగో ఏమీ చేయలేకపోయాను. అమ్మకి నేను ఇప్పుడిచ్చిన డోస్ కనీసం ఒక నెల అయినా పనిచేస్తుంది. ఈలోపే ఆ మహాతల్లిని అమ్మ ఇంటి నుండి గెంటేస్తే ఇంక నేను మళ్ళీ ఎప్పుడంటే అప్పుడు నా పుట్టింటికి వెళ్ళి హాయిగా రెస్ట్ తీసుకోవచ్చు అని ఆ ఊహకే ఆనందపడిపోతుంది సరోజ. మరొక వైపు లక్ష్మమ్మ, రేయ్ ఏంటి నీ పెళ్ళాం నోటికొచ్చినట్టుగా వాగుతూ ఉంటే అలా దిష్టిబొమ్మలా నిలబడి చూస్తూ ఉన్నావు? ఇదేనారా నాకు ఈ ఇంట్లో దక్కే గౌరవం అని లక్ష్మమ్మ కొడుకుని తిడుతూ ఉంటే మధ్యలో కల్పించుకొని ప్రకాశం గారు
ఇప్పుడు లక్ష్మి, నువ్వు అనవసరంగా ఆవేశపడకు. కోడలు అన్న దాంట్లో తప్పేముంది? నిజంగా మన బిడ్డకు డబ్బు అవసరం ఉండి వస్తే మనం కాక తనకి ఇంకెవరు సహాయం చేస్తారు చెప్పు? కాని అది అక్కడ ఒళ్ళు వంచి పనిచేసుకోలేక ఏదో ఒక వంక పెట్టుకొని ఇక్కడికి వచ్చేస్తూ ఉంటే దానికి బుద్ధి చెప్పి పంపాల్సింది పోయి నువ్వే దానికి డబ్బులిచ్చి చెడగొడుతున్నావు. మర్చిపోయావా అల్లుడుగారు ఏం చెప్పారో? ఆయన మాటని కాదు అని నువ్వు డబ్బులిస్తే అది మళ్ళీ పని మనుషుల్ని పెడుతుంది. అప్పుడు మళ్ళీ వారిద్దరి మధ్య గొడవలు వస్తాయి. మన కూతురి సంసారాన్ని నువ్వే పాడు చేసిన దానివి అవుతావు.
అని ప్రకాశం గారు చాలా స్పష్టంగా అర్థమయ్యేలా లక్ష్మమ్మకు వివరిస్తారు. అలా ఎంత అర్థమయ్యేలా వివరంగా చెప్పినప్పటికీ ఆ మాటలు వినడానికి కూడా ఇష్టపడదు లక్ష్మమ్మ. దీని తరువాత ఏం జరిగింది అన్న విషయాన్ని వచ్చే భాగంలో చూద్దాం. ఇంతవరకు చూశారంటే ఈ కథ మీకు నచ్చింది అని ఆశిస్తున్నాను. నచ్చినట్టయితే please subscribe to our channel and like చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు చేసే చిన్న లైక్ ఈ కథ మరింత మందికి చేరుకోవడానికి సహాయపడుతుంది. అలాగే ఈ కథపై మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. మరొక మంచి కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.